డబ్బు మనిషిని కడతేరుస్తుంది. డబ్బు డబ్బు అందుకనే ధనాన్ని నమ్ముకున్నవాడు పాడైపోతాడు, బాగుపడ్డు. అస్థిరమైన అపనమ్మకమైన ఈ డబ్బుని ఆధారం చేసుకొని నువ్వు స్నేహితులు సంపాదించుకోవచ్చు. ఎట్లా? డబ్బు ఉందనుకోండి, చెప్ప ఎటువంటి వాళ్ళు సెట్టింగ్ సిట్టింగ్ ఏంది? డబ్బు ఉందనుకో నీ చుట్టే ఏగల మోత ఏగల మోత, సాయంత్రం కల్లా ఎడికెత్తిపోతావు, తూర్పు తీసిపోతావు, కమ్మగా పొలాల్లో కూర్చొని ఆహా తాగుడే తాగుడు. ఇక చూసుకో మొత్తం ఆరిపోయింది అనుకో, ఎవడు వస్తాడా? మళ్ళీ డైలాగ్, డబ్బులు ఉన్నప్పుడు వీళ్ళందరూ ఆయనకు ఎవడ తెప్ప ఎవడు పెట్టమన్నాడు? ఇదేని పెట్టావు నువ్వు? ఇంట్లో కూరకు డబ్బులు లేవంటే ఒక్క రూపాయి చాలడు, దీనికైతే మాత్రం ఇబ్బంది పడే కుటుంబాలకి ఏమైనా వంద రూపాయలు రెండు వందలు ఇచ్చి వెయ్యి రూపాయలు ఇచ్చావా? పనికి మాల వాడికి అంతా తగలబెడతాం. ఉపయోగం ఉంది సార్. నేనంటాను, అదే అన్యాయపు సిరిని తెలివిగా జ్ఞానంగా వాడుకునే విధానం దేవుడు చెప్తున్నాడు. నువ్వు దేవుని రాజ్య వ్యాప్తి కొరకు, దేవుని పని కొరకు నువ్వు వాడితే ఆ డబ్బును బట్టి నువ్వు పరలోకంలో స్నేహితులు సంపాదించుకుంటావు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పు, హల్లెలూయా. నాకు ఆ వాక్యం చాలా కాలం అర్థం కాలే. స్నేహితులు సంపాదించుకునేది ఇది. అసలు డబ్బు ఉంటే పనికి వాళ్ళందరూ తోడవుతారు కదా. మా నాన్న పొగాకు వ్యవసాయం చేసేవాడు, ఈ మలబార్ పురుగులు పెంచేవాళ్ళు, చాలా మంచి రాబడి వచ్చేది. నేను విన్నది ఏంటంటే, నేను చూడలేదు చిన్నపిల్లలను, మా బావగారు మా అత్తలు చెబుతారు, గుంటూరు ఈ టబాకో ఈ కంపెనీ ఉంది కదా, అక్కడికి వస్తే రెండు మూడు బస్తాలు డబ్బు తెచ్చేవాడంట. మా నాన్నకి అసలు ఏ అలవాట్లు లేవు. ఎప్పుడైతే డబ్బు వచ్చిందో స్నేహితులు ఎక్కువయ్యారు. కోడి పందెలు కోట కొండకు వచ్చేవాళ్ళట ఇల్లు. మా మరి విచిత్రం ఇది నాకు. కోడి పందెలు కోట కొండకు వచ్చి మీసాలకి సంపంగ నూనె, కోడి పందెలు కోట కొండకు వచ్చేవాళ్ళు అంటే నాకు ఈ మధ్యకాలంలో ఒకసారి వస్తే మా నాన్నగారు ఫ్రెండ్ చెప్తున్నాడు, కోట కొండ కొండలు లేవనా? అవును అంకుల్ కోట కొండ. మీ మీ డాడీ మేము చిన్నప్పుడు అక్కడికి వచ్చాంరా, దేనికా కోడి పందెలకి. అమ్మ ఏడకి కన్నాపురం, ఏడ కోట కొండరా నాయన. అసలు చూడు, లేని పని అలవాట్లన్నీ తగిలిస్తారు. పనికి మాల స్నేహిత స్నేహితులు, పనికి మాల అలవాట్లు, పనికి మాల పోకడ్లు.
ఇంకో పక్క రాజకీయం పూర్తిగా చెరిపేసింది మా నాన్న. కానీ భలే ఆశ్చర్యం, ఒక కన్న తండ్రిగా తండ్రి తండ్రి బాధ్యతలో మాత్రం ఎక్కడ కూడా తోలనాళ్లే, మమ్మల్ని అంత జాగ్రత్తగా చూశాడు. నేను చెప్పగలను, టెన్త్ క్లాసులో మా అమ్మ, అరే మీ నాన్న జేబులో వంద రూపాయలు తేరా అని చెప్తే, మా నాన్న జేబులో నా చేయి పెడితే తగిలించిన చొక్కాలో సిగరెట్ ముక్క తింది. అప్పుడు దాకా నాకు తెలియదు మా నాన్న సిగరెట్ తాగుతాడు. ఎప్పుడు కూడా మా చేసే పని అనేది తెలుసా, ఒకవేళ పొలంలో పెద్దోడిని అయ్యాక టెన్త్ క్లాస్ టైంలో ఏదన్నా స్కూల్ ఫీజు కట్టాలనుకోండి, వెళ్ళి పొలాలు పొలం కాడ ఉంటాడు కదా, వెళ్తా వెళ్తా వెళ్తాం అనుకోండి, నన్ను చూస్తే చాలు వెంటనే సిగరెట్ పెడతాడు. ఏం ప్రెసిడెంట్ గారు అంటే, ఏ అబ్బాయి వస్తున్నాడు పక్క మనం ఫీజు కట్టాలరా, ఎప్పుడురా, అవునరా. అసలు నువ్వు తండ్రివా లేకపోతే దుర్మార్గుడువా? నీళ్ళు అంటే నూతి తాడు కట్టి నూతిలో దించి నాలుగు సార్లు పైకి లాగితే అప్పుడు ఎలుగుద్ది బలుపు. ఏమండి, మన పిల్లల్ని మనం చేతులారా పాడు చేస్తున్నామండి.